మంగళగిరి నియోజకవర్గంలో ఈ మధ్య కాలంలో గంజాయి కేసులు పట్టుబడటం తక్కువగా ఉన్నాయి. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు మంగళగిరి పోలీసులు గంజాయి విక్రయాలు సేవించడం వంటి వాటిని కట్టడి చేసేందుకు పటిష్టమైన చర్యలు చేపట్టారు. ఈ క్రమంలో తమ కుమారుడు గంజాయి మత్తుకు అలవాటు పడి భవిష్యత్తును చేజేతులా పాడు చేసుకుంటున్నాడనే ఆవేదనతో కుమిలిపోకుండా సక్రమ మార్గంలో పెట్టేందుకు ఏమాత్రం వెరవకుండా మంగళగిరి రూరల్ పోలీసులకు స్వయంగా సమాచారం ఇచ్చారు ఓ తండ్రి. దీంతో అప్రమత్తమైన మంగళగిరి రూరల్ పోలీసులు ప్రత్యేకంగా దృష్టి సారించారు. ఈ నేపథ్యంలో రాబడిన సమాచారం మేరకు మంగళగిరి రూరల్ సిఐ why Srinivasarao నేతృత్వంలో rural SI Chirumamilla Venkateswarlu, ASI Ramesh, HC K Ankamarao, పీసీలు ఎం రాము, సాగర్ బాబు శనివారం సాయంత్రం నవులూరు ప్రాంత ఏసీఏ క్రికెట్ స్టేడియం సమీప ప్రాంతానికి హుటాహుటిన వెళ్లారు. సమీపంలో గంజాయి సేవిస్తున్న ఆరుగురిని అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి 2 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. యువకులు, విద్యార్థులే టార్గెట్ గా కార్యకలాపాలు నిర్వర్తిస్తున్నట్టు విచారణలో వెల్లడైంది. ఈ మేరకు బేతపూడికి చెందిన బేతపూడి చందు, పెదవడ్లపూడికి చెందిన జొన్నలగడ్డ ఆనంద్, మంగళగిరి బాప్టిస్టుపేటకు చెందిన బుల్లా రవి, ఆత్మకూరుకు చెందిన కొండేటి తేజ, మంగళగిరి టిప్పర్ల బజారుకు చెందిన కంచెర్ల చైతన్య, నిడమర్రుకు చెందిన దూరు లక్ష్మణరావులను మంగళగిరి రూరల్ పోలీసులు అరెస్ట్ చేశారు. వీరితో పాటు నవులూరుకు చెందిన సాత్విక్, నిడమర్రుకు చెందిన నగేష్ పరారీలో ఉన్నారు. ఈ మేరకు ఆదివారం సాయంత్రం మంగళగిరి రూరల్ సర్కిల్ కార్యాలయంలో rural CI Y Srinivasarao, rural SI Chirumamilla వెంకటేశ్వర్లతో కలిసి మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు.
4/10/2025 సాయంత్రము 3 గంటల ప్రాంతంలో మాకు రాబడిన సమాచారం మేరకు నేను మరియు మా స్టాఫ్ మరియు మధ్యవర్తులను తీసుకుని మన ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం దగ్గర ఉన్న ఓపెన్ ఫీల్డ్స్ దగ్గర ఒక సమాచారము, అక్కడ కొంతమంది గాంజా స్మోకర్స్ ఏదో ఉన్నారని చెప్పేసి సమాచారం రావడంతో అక్కడికి వెళ్ళటం జరిగింది. ఆ సమాచారంలో భాగంగా అక్కడికి రీచ్ అయిన తర్వాత అక్కడ మనకు వచ్చేసి ఓవరాల్ గా ఒక 6 మెంబర్స్ మనం అక్కడ కస్టడీలోకి తీసుకోవటం జరిగింది. వీరందరూ కూడా కొంతమంది పెదవడ్లపూడి, నిడమర్రు, తర్వాత ఇక్కడ ఆత్మకూరుకు సంబంధించిన వ్యక్తులు కదా మనకి గమనించడం జరిగింది. ఆ క్రమంలో వారి దగ్గర ఒక 2 kgs సంబంధించి, అంటే హాఫ్ కేజీ హాఫ్ కేజీ ప్యాకెట్ ఒక్కొక్కటి, అట్లా 4 ప్యాకెట్స్, ఒక ప్యాకెట్లో కొంచెం ఖాళీగా వేరే వాళ్ళకి సీల్ చేసి అమ్మినట్టుగా ఉంది. దాంట్లో మొత్తం మనకి ఓవరాల్గా వెయిట్ వచ్చేసి 2 kgs వెయిట్తో మనకి గాంజా ఏదైతే ఉందో దాన్ని సీజ్ చేయటం జరిగింది. దానిలో భాగంగా అక్కడ మనము ఒక 6 మెంబర్స్ని మనం కస్టడీలోకి తీసుకోవటం జరిగింది. ఆ 6 మెంబర్స్లో ఒక నలుగురు వ్యక్తులు విచారణలో భాగంగా ఒక నలుగురు వ్యక్తులు ఈ పెడ్లర్స్ అంటే గంజా అమ్మే వ్యక్తులుగాను, తర్వాత అక్కడ తాగటానికి వచ్చి కొనుక్కోవడానికి వచ్చిన వ్యక్తులు ఒక ఇద్దరు వ్యక్తులుగా మనం ఆ ఇద్దరు వ్యక్తులు వచ్చేసి చైతన్య అనే అతను, తర్వాత లక్ష్మణరావు అనే వ్యక్తిగా గుర్తించడం జరిగింది. రిమైనింగ్ చందు అనే వ్యక్తి, తర్వాత బుల్లా రవి, తర్వాత జొన్నలగడ్డ ఆనంద్ అనేవాళ్ళు, తర్వాత కొండేటి తేజ అనేవాళ్ళు, వీళ్ళంతా వచ్చేసి గాంజా అమ్మే వ్యక్తులుగా నిర్ధారించుకొని వాళ్ళని కస్టడీలో తీసుకోవటం జరిగింది. దీనిలో భాగంగా వీళ్ళకి సోర్స్ ఏంటి, ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు ఏంటి, వీళ్ళ ఎక్కడ అనేది వెరిఫై దర్యాప్తులో భాగంగా వీరు వచ్చేసి పాడేరు ఆ ప్రాంతం నుంచి తీసుకొస్తున్నట్టుగా ఈ చందు అనే వ్యక్తి మరియు సాత్విక్ అనే వ్యక్తి, నగేష్ అనే వ్యక్తులు వీళ్ళందరూ కూడా పాడేరు ప్రాంతంకి వెళ్ళి అక్కడి నుంచి కొండ మీద నుంచి ఎడ తీసుకొచ్చి ఇక్కడ కొంతమంది ఈ కేఎల్ఈ స్టూడెంట్స్ మరియు ఇక్కడ యూనివర్సిటీస్, నాగార్జున యూనివర్సిటీ, తర్వాత ఈ పరిసర ప్రాంతాల్లో స్టూడెంట్స్ ని కొంతమంది హాస్టల్స్ ఏవైతే ఉంటాయో హాస్టల్స్ పరిసర ప్రాంతాల్లో ఒక్కొక్క ప్యాకెట్ 15 గ్రాములు 15 గ్రాముల ప్యాకెట్ గా ప్యాక్ చేసి దాన్ని అమ్ముతున్నట్టుగా వీడు కొనుక్కొచ్చి ఇక్కడ కొంతమందికి మెయిన్ సప్లయర్స్ ముగ్గురు ఉన్నారు దీంట్లో. ఇక్కడ లోకల్ గా వాళ్ళ దగ్గర కొనుక్కుని అమ్ముకునే వాళ్ళు ఒక ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ఇద్దరేమో ఇక్కడ దీంట్లో తాగటానికి వచ్చిన వ్యక్తులు గా మనం ఇది చేయటం జరిగింది. దీంట్లో ఈ ఆరుగురు వ్యక్తులు మెయిన్ దీంట్లో మనం అందరూ కూడా మెయిన్ ట్రాన్స్పోర్ట్ అక్కడి నుంచి తీసుకొచ్చే వ్యక్తులుగాను, ఒక నలుగురు వ్యక్తులు ఇక్కడ అమ్మే వ్యక్తులుగాను మనం నిర్ధారించడం జరిగింది. తర్వాత దీంట్లో ఒక ఇద్దరు వ్యక్తులు తాగే వ్యక్తులుగా వాళ్ళని కూడా రిమాండ్కి పంపిస్తున్నాం.
చదువుకున్న వాళ్ళ స్టూడెంట్స్ ఉన్నారు.
వీళ్ళలో కొంతమంది చదువుకున్న వ్యక్తులు ఉన్నారు, కొంతమంది చదువు మధ్యలో డిస్కంటిన్యూ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది వీటిలో.
వీళ్ళు ప్రజెంట్ ఎక్కడ చదువుతున్నారు?
సార్ వీరు కేఎల్యు ఆ ప్రాంతంలో అయిపోయింది ఆల్రెడీ ఎడ్యుకేషన్. ప్రజెంట్ అయితే ఎడ్యుకేషన్ లో లేరు, ఎడ్యుకేషన్ కంప్లీట్ డ్రాప్ అవుట్స్ కొంతమంది ప్రజెంట్ అయితే ఎడ్యుకేషన్ లో అయితే ఏం లేరు వీళ్ళు.
మండల పరిధిలోని యూనివర్సిటీల్లో కొంతమంది చదువుకునే విద్యార్థులు సైతం నేరుగా గంజాయికి అక్కడే చదువుకునే చోట గంజాయికి అలవాటు పడుతున్నారు, బానిస అవుతున్నారని దీని మీద మీరు ఏ చర్యలు తీసుకుంటారు?
సార్ ఇప్పుడు దానిలో భాగంగానే యాక్చువల్గా ఏంటంటే యువత కొంత మత్తు పదార్థాలకు బానిసై తన యొక్క శక్తిని మొత్తాన్ని నిర్వీర్యం చేసుకుని వాడు తనకు తనుగా నిరుపయోగంగా ఉండటమే కాకుండా తల్లిదండ్రులకు కూడా భారంగా తయారు అవుతున్నాడు అనే ఉద్దేశంతోనే యాక్చువల్ గా దీన్ని మా జిల్లా ఎస్పీ గారు కానీ తర్వాత మన ప్రభుత్వం కానీ దాని మీద గట్టి చర్యల్లో భాగంగానే మనం ఏంటంటే దీంట్లో మనం ఇన్ఫర్మేషన్ పెట్టుకుని చేయటం జరుగుతుంది. దీంట్లో 100% మన దగ్గర ఏంటంటే గంజా అయితే మాత్రం ఇదివరకు ఉన్నంత విచ్చలవిడిగా అయితే ప్రస్తుతం అయితే దొరకట్లేదు. కొంచెం అది కొంచెం అంటే దొరికిన గాంజాని బట్టి చూస్తుంటే ఇది లేటెస్ట్ గాంజా లాగా కాదు, ఇది అంతా కొంచెం ఓల్డ్ ప్రాసెస్. అంటే లేటెస్ట్ గాంజా అయితే ఇప్పుడు రెండు ప్రొడక్షన్ అనేది కొంచెం తక్కువగా వస్తున్నట్టుగా అర్థమవుతుంది. ఎందుకంటే ఓల్డ్ స్టాక్ నే వీళ్ళు డిస్పోజ్ చేస్తున్నట్టుగా అనిపించింది.
మంగళగిరి పరిధిలో ఇప్పుడు వరకు ఎన్ని పీడీ నమోదు చేశారు గంజాయికి సంబంధించి?
మనకి గాంజాకి రిలేటెడ్ గా ఆల్రెడీ మనకి పీడీ యాక్ట్స్ ఏంటంటే కొన్ని కన్విక్షన్స్ వచ్చి ఉండాలి. కన్విక్షన్స్ వచ్చి ఉంటే మాత్రమే మనం పీడీ యాక్ట్స్ లో మనం ఇది చేసి ఉండాలి, షార్ట్ షీట్లు అన్న వేసి ఉండాలి. కాబట్టి మనకి ఏంటంటే ఆ పరిధిలోకి వచ్చిన వాళ్ళని ఒక ఇద్దరు పేర్లు ఇచ్చారు. ఆ ఇద్దరు పేర్లు మనకి ఆల్రెడీ మనం ప్రపోజల్స్ పంపించున్నాం వాటికి.
వీళ్ళ మీద పాత కేసులు ఏమైనా ఉన్నాయా? ఈరోజు
వీళ్ళలో ఒక వ్యక్తి మాత్రము, బుల్లా రవి అనే వ్యక్తి మీద మాత్రము ఒక కేసు ఉంది ఆల్రెడీ. రిమైనింగ్ ఎవరి మీద కూడా పాత కేసులు ఏం లేవు.